హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో relaince smart బజార్లో ఉండే soft toys collection చూపిస్తానండి. నార్మల్గా వీడియోస్లో నేను మీతో స్టీల్ ఐటమ్స్, అలాగే కిచెన్ వేర్, గ్లాస్ వేర్ ఇలాంటి ఐటమ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా. సో పిల్లలకి కూడా బాగా యూజ్ అవుతాయి ఈ పింక్ కలర్ టెడ్డీస్. అలాగే చాలా ప్లే ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మనకి relaince smart బజార్లో ఏంటంటే అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇందాక మీరు పెద్ద టెడ్డీస్ చూసారు కదా, అవి 999 రూపీస్. అలాగే చిన్న వాటిలో మిక్కీ మౌస్, చిన్న చిన్న టెడ్డీస్, సీక్వెన్స్ వర్క్ వచ్చి, అలాగే ఈ క్యూట్ మినీ soft toys అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి 299, 199, 399 ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉన్నాయండి. బట్ ఇవన్నీ కూడా ప్రీమియంగా ఉన్నాయి. అంటే మనకి పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఈ toys వల్ల ఎటువంటి హార్మ్ అయితే ఉండదు. అండ్ మంచి ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారనమాట. సో సైజెస్ కూడా చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. అండ్ పాండాస్ ఉన్నాయి, అలాగే మనకి లవ్ షేప్లో పిల్లోస్ ఉన్నాయి. అవి కూడా చాలా బాగా అనిపించాయండి నాకు. సో చూడండి, ఇదంతా కూడా soft toys సెక్షన్ అనమాట. సాఫ్ట్ టాయ్సే కాకుండా ఇంకా barbie toys ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సో ఇది దీంట్లో మనకి రెడ్ ఉంది అండ్ పింక్ కూడా అవైలబుల్గా ఉందండి. సో చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతాయి ఇవన్నీ కూడా. అండ్ ఇవి 199, 299 అలా ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. సో ఈ సెక్షన్ అంతా కూడా మనకి soft toys అనమాట. ఇవే కాకుండా బ్యాగ్స్, పిల్లలకి బ్యాగ్స్, పెద్దవాళ్ళకి బ్యాగ్స్ ఇలా అన్నీ ఉన్నాయి. నేను ఇది బెంగళూరులో ఉండే relaince smart bazar నుంచి తీసుకున్నానండి. మీరు మీ దగ్గరలో ఉన్న స్మార్ట్ బజార్ విజిట్ చేస్తే మీకు ఈ ఐటమ్స్ అంతా కూడా దొరుకుతాయి. నార్మల్ రిలయన్స్ ఫ్రెష్ విజిట్ చేస్తే మీకు ఓన్లీ గ్రోసరీస్ మాత్రమే దొరుకుతాయి. స్మార్ట్ బజార్ విజిట్ చేస్తే సో వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట, అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి.